Narendra Modi ప్రభుత్వం వచ్చి 12 సంవత్సరాలు గడుస్తూ ఉంది. వేగంగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుని 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈ మధ్యకాలంలో పాస్ చేయడం జరిగింది. దానివల్ల పని భద్రత లేదు, కనీస వేతన చట్టం లేదు, అదేవిధంగా 8 గంటల పని విధానం తీసేస్తా ఉన్నారు. అదేవిధంగా యాజమాన్యాలకు హక్కులు పూర్తిగా కల్పించారు. ఏమన్నా సమస్యలు ఉంటే, కార్మికుల సమస్యలు ఉంటే చట్టాల ద్వారా, కోర్టుల ద్వారా పరిష్కారం చేసే విధంగా ఉండేది. ఇప్పుడు అది కూడా రద్దు అయ్యే పరిస్థితి ఉన్నది. మరొక పక్క పరిశ్రమలు మూతపడతా ఉన్నాయి, ఉద్యోగ భద్రత లేదు. ఈ విధంగా ఈ narendra modi కార్మిక చట్టాలను తుంగలో తొక్కుతా ఉన్నారు. ఆరు అనుకున్న విధంగా ఈ అదాని అంబానీ సంబంధించిన వాళ్ళకు తొత్తులుగా కార్పొరేట్ చట్టాలకు, కార్పొరేట్ వ్యక్తులకు అనుకూలంగా తీసుకొస్తా ఉన్నారు. జాగ్రత్త. ఇవాళ మధ్యాహ్న భోజనం కార్మికులు కావచ్చు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, అదేవిధంగా బిల్డింగ్ రంగ వర్కర్ కావచ్చు, చెప్పుకుంటూ పోతే ఆటో వర్కర్స్ కావచ్చు, అనేక మంది ఇలా Singareni college workers, railway workers, అదేవిధంగా బ్యాంక్ వర్కర్స్ కావచ్చు, అనేక విధంగా ఇలా ఉద్యోగ భద్రత కోల్పోతా ఉన్నారు. తర్వాత వీఆర్ఎస్ తీసుకొచ్చే పరిస్థితి చేస్తూ ఉన్నారు. లాభాలు ఉండాలంటే ప్రభుత్వ రంగ సంస్థలను కూడా నిర్వీర్యం చేసి ఇలా ప్రైవేట్ వాళ్లకు పప్పం కట్టే విధంగా ఇలా narendra modi ప్రభుత్వాన్ని ఇలా నిలదీసే అవకాశాలు ఇలా కార్మిక సంఘాలు ఇలా దేశవ్యాప్తంగా ఇలా నిరసనలో పాల్గొంటున్నారు. 25 కోట్ల మంది ఇలా పాల్గొంటున్నారు. అదేవిధంగా హనుమకొండ జిల్లాలో కూడా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇలా నిరసన కార్యక్రమం చేస్తున్నారు. ఇది అంతం కాదు, ఇది నిరంతరం మీ పార్టీ మీ ప్రభుత్వాన్ని అదే పడిపోయే విధంగా ఈ చట్టాలను రద్దు చేసే విధంగా తప్పకుండా మేము ఈ ఆందోళన ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు మద్దతుగా హనుమకొండ జిల్లాలో ఉన్న వామపక్ష పార్టీలు, అట్లాగనే ప్రజా సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు కలిసి ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నారు. వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము కార్మికులకు వ్యతిరేకంగా వాళ్ళ యొక్క 44 చట్టాలను రద్దు చేసి 4 కోడులుగా విభజించి వాళ్ళ యొక్క హక్కులను కాలరాసే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి కార్మికుల యొక్క రావాల్సిన వేతనాలను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఒక పక్కన రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొచ్చి అవి రద్దు చేయాలని అనేక నెలలుగా ఒక సుమారుగా 15 నెలలు పోరాటం చేసి ఆ యొక్క నల్ల చట్టాలను రద్దు చేసినట్టు ప్రకటించిన narendra modi రైతులకు ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు కూడా నెరవేర్చలేదు. రైతులు ఏ డిమాండ్ కోరినంటే రైతులు పండించిన పంటకు పార్లమెంట్లో చట్టం చేయాలి, అట్లాగనే రుణ విముక్తి బిల్లును కూడా పార్లమెంట్లో చట్టం చేయాలి, విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలి. ఇట్లా 50 సంవత్సరాలు పైబడిన రైతులందరికీ కూడా 5,000 పింఛను ఇవ్వాలని ఈ డిమాండ్లతో ఆ రోజు ఏదైతే ఆందోళన చేసిండ్రో ఆ ఆందోళనను నేను ఆ యొక్క డిమాండ్లను హామీ ఇచ్చి ఇప్పటి వరకు కూడా అమలు చేయడానికి పూనుకోలేదు narendra modi. అట్లాగనే కార్మికులకు ఇవరిదాకా భిక్షపతి చెప్పినట్టు అనేక రకాల కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత లేకుండా అనేక రకాల వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. రేపు రాబోయే రోజులలో కార్మికులందరూ రోడ్డు మీద పడి అనేక రకాల ఇబ్బందులకు గురి అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము ఆ యొక్క విధానాన్ని రద్దు చేసుకొని లేబర్ కోడ్ల 4 లేబర్ కోడ్లను రద్దు చేసుకొని యథావిధిగా 444 చట్టాలను అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.